గెంగిస్ ఖాన్ అనే రాజు ఒక గద్దను పెంచుకుంటున్నాడు. దానికి ఒక చిన్న వెండి టోపీని కూడా చేయించాడు. ఒకరోజు గెంగిస్ ఖాన్ వేటకు వెళ్తూ తన అనుచరుల బృందంతో పాటు తన పెంపుడు గద్దను కూడా వెంటబెట్టుకుని తీసుకెళ్లాడు. గుర్రం వెనుక కూర్చుని సగర్వంగా గద్ద రాజుతో పాటు వేటకెళ్ళింది. రోజంతా వేటాడి వేటలో ఆనందించి అలిసిపోయి దాహంతో తన స్నేహితులతో తన గద్దతో ఒకచోట కూర్చుని నీళ్లు తాగాలని ఆలోచిస్తూ ఉన్నాడు. కొద్ది దూరంలో ఒక కొండపై నుండి కిందికి నీళ్లు ప్రవహిస్తూ ఉన్నాయి. గద్ద తలపై ఉన్న వెండి టోపీని తీసి కొండపై నుండి పడుతున్న నీరు టోపీలో నింపుకొని తాగడానికి ప్రయత్నించాడు. అంతలోకి తన పెంపుడు గద్ద ఎగిరి వచ్చి రాజు ఆ నీరు తాగకుండా తన రెక్కతో తోసేసింది. దాహంతో ఉన్న రాజుకు పట్టలేని కోపం వచ్చేసింది. తన కత్తి తీసుకుని గద్దను విసురుగా నరికేశాడు. తిరిగి నీళ్లు తాగబోతున్నంతలో గద్ద రక్తం నీళ్లలో పడింది. ఇక ఆ నీరు తాగలేక పడబోసి మరింత విసుగు చెంది వ్యసనపడుతూ ఉన్నాడు. అంతలోనే ఆ కొండ శిలవైపు చూశాడు. అకస్మాత్తుగా నీటి ప్రవాహం ఆగిపోయింది. రాజుకేదో సందేహం కలిగి కొండ పైభాగానికెక్కి పరిశీలించాడు. ఎక్కడ్నుండైతే నీరు కిందికి పడుతుందో ఆ పైనున్న నీటిలో విషపూరితమైన పాము ఒకటి చచ్చిపడుంది. పైనుండి వచ్చే ఆ నీళ్లు తాగితే రాజు చనిపోతాడని గద్ద తాగనివ్వకుండా అడ్డుపడింది. కోపంలో ఏదీ ఆలోచించలేని రాజు గద్దపై తన కత్తి విసిరాడు. ఇక చేసేదేముంది? కింద పడి ఉన్న తన ప్రియమైన గద్ద దగ్గర కూర్చొని విలపించాడు. ప్రియ స్నేహితులారా, కోపాన్ని అదుపు చేసుకోవడం, ఉద్రేకాలపై నియంత్రణ కలిగి ఉండడం అలవర్చుకోవాలి. కోపోద్రేకాలు స్నేహితులను దూరపరుస్తాయి, సంబంధాలను తెంచివేస్తాయి, కుటుంబాలను శూన్యం చేస్తాయి. దేవుడాశించిన నీతిని ఈ కోపోద్రేకాలనేవి మనలో తీసుకురావు. కాబట్టి మనం అలా ఉండక మన కోపం, ఉద్రేకాలపై అదుపును సాధిద్దామా?